హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వరుణ్, మీరు చూస్తున్నారు gadgets Telugu YouTube channel. Friends, ఇది మా రెండో అన్బాక్సింగ్. మా ఫస్ట్ అన్బాక్సింగ్ వచ్చేసి రియల్మీ సి వన్. అది మీరు చూడకపోతే పైన కార్డ్స్లో ఉంటుంది, వెళ్ళి చూడండి. ఫ్రెండ్స్, ఈ రెండో అన్బాక్సింగ్ వచ్చేసి ఇది రెడ్మీ సిక్స్. ఇది three G B RAM, thirty two G B internal storage variant. దీని ప్రైస్ వచ్చేసరికి మేము కొన్నప్పుడైతే ఎనిమిది వేలకు మేము కొన్నాము, కానీ ఇప్పుడు దీని ప్రైస్ చూసుకుంటే తొమ్మిది వేల ఐదు వందలకు పెరిగిపోయింది. దీన్ని మేము ఎంఐ ఇండియాలో బుక్ చేసి తెప్పించాము. ఈ ఫోన్ స్పెసిఫికేషన్స్ చూసుకుంటే five inch H D plus display దీంట్లో ఉంటుంది. బ్యాటరీ విషయానికి వచ్చేసరికి త్రీ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ ఉంటుంది. దీని బ్యాక్ కెమెరా వచ్చేసరికి twelve mega pixel plus five mega pixel dual camera ఉంటుంది బ్యాక్ సైడ్. ఇంకా ఫ్రంట్ కెమెరా వచ్చేసరికి ఫైవ్ మెగా పిక్సెల్ కెమెరా ఉంటుంది. దీని ప్రాసెసర్ విషయానికి వచ్చేసరికి ఇది స్నాప్డ్రాగన్ ప్రాసెసర్ అయితే కాదు, ఇది MediaTek Helio P twenty two octacore processor, twelve nanometer టెక్నాలజీతో బిల్డ్ అయిన ప్రాసెసర్. దీన్ని ఇప్పుడు అన్బాక్స్ చేసి చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, బాక్స్ అయితే ఓపెన్ అయిపోయింది. ఇక్కడ రెడ్మీ సిక్స్ అని స్టిక్కర్ కనిపిస్తుంది. ఫోన్ పై స్టిక్కర్ వేసి పెట్టారు. ఓకే, ఫోన్ అయితే బయటికి తీసాం. ఇది ఫ్రెండ్స్ రెడ్మీ సిక్స్ ఓవర్ వ్యూ ఇట్లా ఉంటుంది చూస్తానికి. బ్యాక్ సైడ్ కూడా ఒక స్టిక్కర్ వేశారు. ఇది డ్యూయల్ కెమెరా సెటప్ మనకి కనబడుతుంది. ఓకే, ఫోన్ అయితే పక్కన పెడదాం. ఇంకా బాక్స్లో ఏమేమి ఉన్నాయో మనం ఇప్పుడు చూద్దాం. బాక్స్లో ఒక పేపర్ వర్క్ అయితే ఉంది. రెండు ఉన్నాయి పేపర్ వర్క్స్, అవి కూడా పక్కకు పెట్టేద్దాం. ఇంకా బాక్స్లో ఏమేమి ఉన్నాయో చూద్దాం. ఓకే, బాక్స్లో ఇది పవర్ అడాప్టర్. ఓకే ఫ్రెండ్స్, ఇది ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ చేస్తున్నారో తెలియదు, ఇదైతే పవర్ అడాప్టర్ అయితే ఇచ్చారు. ఇంకా బాక్స్ వచ్చేసరికి డేటా కేబుల్ అయితే ఉంది, ఇది డేటా కేబుల్. ఇంకా బాక్స్లో లోపల సిమ్ ఇజెక్టర్ పిన్ ఉంది, దాన్ని బయటకు తీద్దాం. ఓకే, ఇది ఫ్రెండ్స్ సిమ్ ఇజెక్టర్ పిన్. ఇవన్నీ పక్కన పెట్టేసి ఒకసారి ఫోన్ ఎలా ఉందో ఇప్పుడు మనం చూద్దాం. ఈ స్టిక్కర్ అయితే తీసేసి ఒకసారి ఫోన్ని ఆన్ చేసి చూద్దాం. స్టిక్కర్ తీసేసాం. ఇది ఫ్రెండ్స్ ఫోన్ ఆన్ చేసాం. ఫోన్ ఎంఐ లాగా వచ్చింది, బూట్ అవుతుంది. నేను ఫాస్ట్ ఫార్వర్డ్ చేశాను. ఇది ఎంఐ నైన్ మీద రన్ అవుతుంది. దీని ఫార్మాలిటీస్ మొత్తం కంప్లీట్ చేసి మిమ్మల్ని హోమ్ స్క్రీన్కి స్కిప్ చేస్తాను. ఇది friends Redmi six home screen. Thank you for watching Gadgets Telugu.